హలో అండి, అందరికీ నమస్కారం. ఈ story కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. అనన్య చిన్నప్పటి నుండే తెలివైన అమ్మాయి. తల్లిదండ్రులు చిన్న వయసులోనే చనిపోవడంతో ఆమె జీవితం అంధకారంలో మునిగిపోయింది. కానీ ఆమె అక్క మాధవి ఆ చీకట్లో దీపమయ్యింది. మాధవి, నువ్వు నా చెల్లెలు మాత్రమే కాదు, నా జీవితం. నీకోసం నేను అన్నీ చేస్తా అని చెప్తూ తనకున్న చిన్న జీవితంతోనే అనన్యని చదివించింది. మాధవి పెళ్ళయ్యాక కూడా తన చెల్లెల్ని ఒంటరి పెట్టలేదు. ఆమె భర్త రఘు కూడా మంచి మనసున్నవాడు. అనన్యను ఎల్లప్పుడూ తన చెల్లెల్లా చూసుకున్నాడు. వేసవి సెలవులు వచ్చాయి. అనన్య హాస్టల్ నుండి ఇంటికి వచ్చింది. అనన్య, నమస్తే బావగారు, ఎలా ఉన్నారు? రఘు, ఏ మరదలా, బాగున్నా, నువ్వెలా ఉన్నావు? అనన్య, చాలా బాగున్నా బావా. అక్కెక్కడా? అప్పటికే లోపల నుండి మాధవి వచ్చింది. మాధవి, అరే ఇదేనా నువ్వు వచ్చేసావు? అనన్య, అక్క నువ్వు బాగున్నావా? మాధవి, నువ్వు ఉన్నావు కదా, నాకింకేం కావాలి? నీ చదువు ఎలా సాగుతుంది? అనన్య, అక్క నువ్వు బావగారు నా కోసం ఎంత చేస్తున్నారో నాకు తెలుసు. నేను చాలా సంతోషంగా చదువుకుంటున్నా. ఆ మాట విన్న మాధవి ఆనందంతో అనన్యని గట్టిగా కౌగిలించుకుంది. ఒకరోజు అనన్య చెప్తుంది, అనన్య, అక్క ఈసారి నువ్వు నాకు వంట నేర్పించాలి. ప్రతిసారి నువ్వు చిన్నపిల్లవి అని తప్పించుకుంటున్నావు, కానీ ఈసారి నేర్చుకోవాలి నేను. మాధవి నవ్వుతూ, సరే బంగారం, ఈరోజు మనం ఇద్దరం కలిసి వంట చేద్దాం. ఆ రోజు ఇద్దరు వంటిట్లో కలిసి కూరలు పప్పు చేస్తూ నవ్వులు పంచుకున్నారు. రఘు వంట రుచి చూసి మెచ్చుకున్నాడు. ఆ దృశ్యం ఒక చిన్న కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుందో చూపించింది. వారం రోజుల తర్వాత ఒక్కసారిగా అనన్య వాంతులు చేయటం మొదలైంది. మాధవి ఆందోళనతో వెంటనే రఘుకి ఫోన్ చేసింది. ముగ్గురు హాస్పిటల్కి వెళ్లారు. డాక్టర్ చెప్తాడు, కంగ్రాచులేషన్, అనన్య గర్భవతి. ఆ మాట విన్న వెంటనే మాధవి గట్టిగా షాక్ అయ్యింది. మాధవి కోపంగా, అనన్య, నేను నీపై ఎంత నమ్మకం పెట్టుకున్నానో తెలుసా? నువ్వు చేసిన పని ఇదేనా? అనన్య ఏడుస్తూ, అక్క నాకు విను, ఇది నా తప్పు కాదు, ఇది ప్రేమ. రఘు మధ్యలో జోక్యం చేసుకున్నాడు. రఘు, మాధవి కంగారు పడకు, ముందుగా నిజం తెలుసుకుందాం. అనన్య కన్నీళ్లు తుడుచుకుంటూ అన్నది, ఆయన పేరు అరుణ్, మా కాలేజీ సీనియర్. మొదట్లో స్నేహం, తర్వాత ప్రేమ. ఒకసారి హాస్టల్కి వెళ్తున్నప్పుడు కొందరు అల్లరి చేశారు. అప్పుడు అరుణ్ వచ్చి నన్ను రక్షించాడు. ఆ రోజు నుండే ఆయనపై నాకు ఇష్టం పెరిగింది. తర్వాత ట్రిప్ కి వెళ్ళా. జ్యూస్ లో మత్తు వేసి నాకేదో తెలియలేదు. మరుసటి రోజు ఆయన నన్ను పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆయన నాన్న డబ్బు ప్రతిష్ట కోసం వేరే అమ్మాయితో పెళ్లి కుదిరించాడు.
దానికి అంగీకరించని అరుణ్ని కిడ్నాప్ చేసి దాచేశారు. అనన్య మాటలు విని రఘు గంభీరంగా అన్నాడు, మన చెల్లెలి తప్పు చేయలేదు, ఆమెకి న్యాయం జరగాలి. రఘు, మాధవి, అనన్య కలిసి అరుణ్ కోసం వెతకసాగారు. రోజులు గడిచాయి. చివరికి ఒక పాడుబడ్డ గోదాములో అతన్ని కనుక్కున్నారు. అనన్య అరుణ్ణి చూసి పరిగెత్తుకుంటూ వెళ్లి కౌగిలించుకుంది. అనన్య, అరుణ్, నువ్వు బాగున్నావా? నేను ఎంత వెతికానో నీకు తెలుసా? అరుణ్, ప్రాణం, నన్ను మా నాన్న వాళ్ళు ఇక్కడే దాచేశారు. నేను నీ దగ్గరకు రావాలనుకున్నా రాలేకపోయాను. కానీ అదే సమయంలో గోదాంలో ఉన్న గుండాలు దాడి చేశారు. ముగ్గురు పారిపోతుండగా అరుణ్ పై కత్తితో దాడి జరిగింది. రఘు, అనన్య అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ బయటకి వచ్చి తల ఊపాడు. డాక్టర్, సారీ, పెటెంట్ సర్వీస్ కాలేదు. ఆ మాట విన్న వెంటనే అనన్య గట్టిగా కేక వేసింది. అనన్య, అరుణ్, నువ్వు నన్ను వదిలి ఎలా వెళ్ళిపోతున్నావు? నేను కూడా నీతోనే వస్తా. అనన్య ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించింది. కానీ అదే సమయంలో అరుణ్ తండ్రి వచ్చి ఆమెను ఆపాడు. నా కొడుకు లేడు, కానీ నీ గర్భంలో నా వంశం బ్రతికే ఉంది. నువ్వు చనిపోతే నా కొడుకు నిజంగానే పూర్తిగా చనిపోతాడు. అతని కల పేదలకు ఉచిత డెంటల్ హాస్పిటల్ కట్టడం. నేను డబ్బు పెడతాను, నువ్వు చదువుకొని ఆ కల నెరవేర్చాలి. ఆ మాట విని అనన్య గుండె విరిగిన కన్నీళ్లు తుడుచుకొని అంగీకరించింది. 6 నెలల తర్వాత అనన్య ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిచ్చింది. పుట్టిన బిడ్డను తన అక్క మాధవి చేతికిచ్చింది. 3 ఏళ్ల తర్వాత అనన్య చదువు పూర్తి చేసింది. అరుణ్ కలల హాస్పిటల్ ప్రారంభమైంది. అక్కడ ఆమె చీఫ్ డాక్టర్ గా పనిచేస్తూ పేదలకు ఉచిత వైద్యం చేస్తుంది. అనన్య ప్రతిరోజు తన బిడ్డను చూసి గుండెల్లో అనుకుంటుంది, మీ నాన్న కలను మనం నెరవేర్చుతున్నాం బంగారం. ఆయన లేడన్నా ఆయన ఆత్మ మనతోనే ఉంది. ఇలా అనన్య జీవితం ఒక త్యాగం, ప్రేమ, బాధ, కలల సమ్మేళనంగా మారిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.